జే న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. గత నెల ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పును మాల సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం చేస్తుందని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు అన్నారు. భారతీయ జనతా పార్టీ కుట్రలో భాగంగా వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకువచ్చి కలిస్తున్న దళితుల్ని విడగొట్టే ప్రయత్నం చేస్తుందని చెప్పి వారు తీవ్రంగా మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఢిల్లీలో వ్యతిరేక పోరాట సమితి జాతీయ నాయకత్వం చేపట్టిన నిరసన దీక్షకి మద్దతుగా ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ముస్తాబాద్ చౌరస్తాలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఒక్కరోజు నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు మద్దెల నరసింహులు రాజులు మాట్లాడుతూ, ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉంటే కులగణన చేపట్టిన తర్వాత జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లను ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ చేపట్టడం వల్ల దళితులకు ఒనగూరే లాభం ఏమీ లేదన్నారు. దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు కలిసి ఉంటే అగ్రవర్ణాలు అధికారం కోల్పోతారని కుట్రలో భాగంగా వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకువచ్చారని వారు మండిపడ్డారు. అంతకుముందు పాత బస్టాండ్ వద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ముస్తాబాద్ చౌరస్తా ర్యాలీగా వరకు వెళ్లారు.
వేదికకు నమస్కారం. మిత్రులు ఇతరులు చేస్తున్న
చక్కగా సూచనలు ఇచ్చినటువంటి హుస్నాబాద్ నియోజకవర్గ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కన్వీనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిన్నకోడూరు మండల నాయకులు మరి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి సోదరుడు గుడిమల్ల రాజలింగం గారు, మండల బాధ్యులు గారు మాట్లాడవలసిందిగా.
అందరికీ పాదాభివందనాలు. ముఖ్యంగా హుస్నాబాద్ మాలపల్లి నుంచి తరలి వచ్చిన ఆడపడుచులకు, ఈ వేదికను సంపూర్ణం చేసిన ఆడపడుచులకు పాదాభివందనాలు. మన ఇది ఎస్సీ వర్గీకరణ అనేది ఈ 341 ఆర్టికల్ దీన్ని టచ్ చేయరాదు. దీన్ని చేయాలంటే మూడు, ఒకటి పార్లమెంట్లో ఉభయ సభల్లోనూ, అలాగే మెజార్టీ రాష్ట్రాల తీర్మానాలతో మాత్రమే దీన్ని ముట్టుకోగలరు. కానీ ఈ మాదిగ ఓట్లు, ఈ ఓట్ బ్యాంకు రాజకీయాలకు మోడీ తెరలేపి ఏదైతే మాదిగ ఓట్ల దండుకోవడం కోసం సుప్రీంకోర్టు ద్వారా ఈ మనకు వ్యతిరేకమైన తీర్పును తెచ్చి మనల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. ఈ తీర్పు వలన దీనిలో 4, 5, ఒక 6, 7 అంశాలు ఉన్నాయి. ఇది ఒక 500 పేజీల తీర్పు అట ఇది. ఒకసారి దాంట్లో చివరగా అసలు రిజర్వేషన్లు ఎంతవరకు వచ్చినాయి, ఇవి అవసరమా అని కూడా అందులో ఒక 6 అనుకూలమైన జడ్జిలు, ఒక జడ్జి కూడా కామెంట్ చేయడం జరిగింది. చివరగా ఈ రిజర్వేషన్లను ఎత్తివేసే కుట్రలో భాగంగా మన హక్కులను కోల్పోయే ఈ రిజర్వేషన్లను ఎత్తేసి ఉన్నత వర్గాలకు మన అత్యధిక ఎంబీబీఎస్ ఉన్నత చదువుల్లో వాళ్ళకు అవకాశం కల్పించే విధంగా, ఉన్నత ఉద్యోగాల్లో వాళ్ళకు వెళ్ళే విధంగా మన దళితులను అనదొక్కబడడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి మాల సోదరులు కూడా, మాదిగ సోదరులు కూడా దీన్ని గమనించి దీన్ని అర్థం చేసుకోవాలి. మనం కలిసి ఉంటేనే పోరాడగలుగుతాం, మన హక్కులను కాపాడుకోగలుగుతాం. మనల్ని విడదీసి మొత్తం మన జాతి ఐక్యతను, మన రిజర్వేషన్లకు ముప్పు వాటిల్లే సమయం ఆసన్నమైంది. కాబట్టి మాలలు ముఖ్యంగా ముందుండి మనం పోరాడవలసిన సమయం వచ్చింది. మన జాతి కోసం, మనం జాతిలో పుట్టినందుకు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి నుంచి కదలి వచ్చి ఉద్యమాలను ఉధృతం చేసి మనం రిజర్వేషన్ తీర్పు సుప్రీంకోర్టులో కొట్టేసే వరకు పోరాడాలని కోరుకుంటూ జై భీమ్.
ఏదైతే సుప్రీంకోర్టు ఆగస్ట్ 1కు తీర్పిచ్చిందో మేము ఆ తీర్పుకు టోటల్గా మేము వ్యతిరేక ఉన్నాము. కాబట్టి మాలమహానాడు ఏమంటుండంటే మేము ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేక కాదు. ఎందుకంటే రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఆర్టికల్ 341 ఏం చెప్తుందంటే పార్లమెంట్లో బిల్లు పెట్టి 3/4 మెజారిటీతో పార్లమెంట్లో బిల్లు పెట్టి గెలిచిన తర్వాత అలా తీర్మానం ఏదొస్తారో అప్పుడు చేయమంటుంది. కాబట్టి ఇప్పుడు ఏమంటే సెంట్రల్ గవర్నమెంట్ అయితే bjp ప్రభుత్వం ఉన్నదో కుట్రరా మాలమాదిగలు అయితే అన్నదమ్ములుగా కలిసి ఉన్నారో విడదీయనికి ఒక రాజకీయంగా మందకృష్ణ మాదిగను పావుగా వాడుతున్నారు. కాబట్టి మందకృష్ణ మాదిగ కూడా మేము ఏమంటున్నామంటే మీరు కూడా ఆలోచన చేయాలి, వెనుకకు తగ్గాలి. ఇది తప్పుడు నిర్ణయము, తప్పుడు సంకేతం పోతుంది. కాబట్టి ఏదైతే మన అన్నదమ్ములుగా కూడున్నామో అదే విధంగా ఉంటాము. కాబట్టి ఏదైతే ఎస్సీ వర్గీకరణకు మేము టోటల్గా ఏది సుప్రీంకోర్టు ఉందో దానికి వ్యతిరేకంగా మేము ఉన్నాం. కాబట్టి ఇది ఎంత దూరమైనా మేము దీన్ని ముందుకు తీసుకోపోతాము. సుప్రీంకోర్టు వెనుకకు తీసుకోపోయేదా కూడా విడిచిపోయే పరిస్థితి లేదు. కాబట్టి మాలమహానాడు సిద్దిపేట జిల్లా నుంచి మేము మాట్లాడుతున్నాం.
సిద్దిపేట జిల్లా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఒకరోజు దీక్ష కార్యక్రమాన్ని చేపట్టినాం.
దేనికోసం అంటే జంతర్ మంతర్లో మాయావతి గారు చేపట్టేటువంటి బహిరంగ సభకు మద్దతుగా ఈ యొక్క దీక్షను చేపడుతున్నాం. అదేవిధంగా ఆగస్టు 1 తారీఖు నాడు ABCD వర్గీకరణను విభజిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మరి రాజ్యాంగంలోని 341 ప్రకారంగా ఈ యొక్క ABCD వర్గీకరణ చేపట్టద్దని అన్నది మరి పార్లమెంటులో 341 ఆర్టికల్ ప్రకారము మరి దీనికి పూర్తిగా వ్యతిరేకం. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ యొక్క సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి మాలలమంతా కలిసే ఉంటాం, మాదిగా మాలలంతా కలిసి ఉంటాం. ఎందుకంటే ఈ ABCD వర్గీకరణ అమలైతే ఉపకులాలంతా నష్టపోయే ప్రమాదం ఉంది. మరి వారి కోసం కూడా ఈ మాలలు ఆలోచించడం జరుగుతుంది. కాబట్టి ఈ వర్గీకరణ పూర్తి స్థాయిలో మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ జిల్లా కేంద్ర సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఈ ఒకరోజు దీక్ష శిబిరాన్ని మరి చేపట్టి మాయావతి గారు చేపట్టే బహిరంగ సభకు మద్దతుగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈరోజు మాలలు ఏదైతే రిలే నిరసన చేస్తున్నారో జంతర్ మంతర్లో ఉన్నటువంటి మాయావతి కావచ్చు, కొన్ని మాల కులాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంఘీభావంగా తెలుపుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా చేపడుతున్న దీక్షల భాగంగా ఈరోజు సిద్దిపేటలో కూర్చోవడం జరిగింది. ఏదైతే ఆగస్టు 1న ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పును మేము వ్యతిరేకిస్తూ ఏదైతే రాజ్యాంగబద్ధంగా లేదో రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి పార్లమెంటు ఆమోదించి రాజ్యసభ ఆమోదించి రాష్ట్రపతి ముద్ర వేసినప్పుడు దాన్ని ఆమోదించబడుతుంది. మరి ఏదైతే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మీద మాలలో లబ్ధి పొందురు, మాదిగలు లబ్ధి పొందలే అనేది ఏదైతే లెక్క ఉన్నదో లెక్కలు అశాస్త్రీయంగా జరిగినట్టు లెక్కలు అవి శాస్త్రీయంగా జరగాలని మేము కోరుకుంటున్నాము. ఏదైతే మాల మాదిగలు కాదా, మాల ఉపకులాలు మాదిగ ఉపకులాలు చాలా ఉన్నాయి. ఒక మాదిగ మాలలే రెండు కులాలు కాకుండా 59 కులాలు రెండు ఉపకులాలు బాగుపడతాయి కాదు, ఇంకా 57 కులాలు ఉన్నాయి. మరి 57 కులాల యొక్క జనాభా తీసి దామాషా పద్ధతిగా వాళ్ళు చెందాల్సిన బాధ్యత ఎంత, వాళ్ళకి ఎంత రిజర్వేషన్ ఇవ్వాలని దాని మీద లెక్కలు తీసి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు ఉన్నది. మరి అది చేయకుండా ఏదో ఓట్ల కోసం రాజకీయం చేస్తున్నటువంటి bjp ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ మీరు చేసింది తగదని మేము చెప్తున్నాము. ఏదైతే భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి, మరి రాష్ట్రాలు 15 రాష్ట్రాల మీద ఒప్పుకోకుండా ఏదో మీ తూతూ మంత్రంగా మీ చేతిలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు తీర్పు మేము అంగీకరించలేము. దీన్ని మళ్ళీ అవసరం కూడా ఇప్పుడు చేసినటువంటి లెక్కలు ఏవైతే ఉన్నాయో 1971 లెక్కల ప్రకారం 1981 ప్రకారం చేసినటువంటి లెక్కలు అవి అశాస్త్రీయంగా ఉన్నాయి. అప్పుడు ఉమ్మడి ఏబీ ఉన్నాయి. మరి ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మాలలు ఎంతమంది డెవలప్ అయ్యారు, మాదిగలు ఎంతమంది డెవలప్ అయ్యారు, మాలల యొక్క ఉద్యోగాలు ఎన్ని, మాలల యొక్క ఉద్యోగాలని, మరి ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, మరి వివిధ రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకులు ఎంతమంది మొత్తం ఆ లెక్కలను తీసిన తర్వాత ఇది ఎస్సీ వర్గీకరణ చేయాలని కోరుకుంటూ మరి ఇట్లాంటి ఈ రోజు ఉన్నటువంటి దీక్షకు మేము పూర్తిగా ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తంగా దీక్షలో కూర్చోవడం జరిగింది. ఇది ఒకటే కాకుండా దశల వారీగా మేము దీక్షలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, ఇది వెనక తీసుకున్న వారు సుప్రీంకోర్టు వెనక తీసుకున్న ద్వారా కూడా మరి ఏదైతే రీపిటిషన్ కూడా వేయడం జరిగింది. ఆ రీపిటిషన్ ద్వారా కూడా మళ్ళీ మరి ఏదైతే 30 సంవత్సరాల జరుగుతున్నటువంటి ఈ ఇదైతే ఉన్నదో రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసం తప్ప మరి దళితులకు చేసి ఎలాంటిది లేదు. కాబట్టి దళితులను మరి కూర్చుండబెట్టి అన్నదమ్ములో ఉన్నటువంటి మాదిగలు కూర్చొని వాళ్ళ యొక్క సమస్యలు ఏంటో తెలుసుకోవాల్సిన బాధ్యత మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరి మీడియా మిత్రులకి జై భీమ్, జై జై భీమ్.